Hi friends, welcome to Pavithra Thoughts. మా ఆడపడుచుకు రీసెంట్గా vadivbiyyam పెట్టాము. ఆ రోజు మేము కలశం ఎలా పెట్టుకున్నామనేది ఈ వీడియో అండి. మేము కలశం ముందు రోజే పెట్టుకుంటాము, ఆ రోజు తీసిన వీడియో అండి ఇది. తులసమ్మ చుట్టూ మా అక్క ముగ్గులు వేస్తూ ఉంది. మా అక్క ముగ్గులు బాగా వేస్తుందండి. చుట్టూ ముగ్గులు పాతకాల ముగ్గులు ఉంటాయి కదా, అవి బాగా వేస్తుందండి. అవి నాకు చాలా ఇష్టం. నాకైతే సరిగ్గా రావు, అందుకే అక్క వేస్తూ ఉంది. నేనైతే తులసమ్మ దగ్గర ముందర వైపు ఒకటే వేస్తానండి. మా అక్క చుట్టూరా వేస్తూ ఉంది, బాగుంటుందని చెప్పి అలా వేస్తూ ఉందన్నమాట. ఇంటి ముందర కూడా మా అక్కే వేసిందండి. చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఈ ముగ్గులకు రంగు అందేయకపోయినా కొంచెం పసుపు కుంకుమ వేసామంటే చాలా బాగుంటుంది. అదే పసుపు రంగు కుంకుమ రంగు ఉంటాయి కదా, అవి కొంచెం వేసినా బాగుంటుంది. మా అక్క మధ్యలో పూలు కూడా పెట్టిందనమాట. ఇంకా అంతలోగా అక్క ఆ పని చేస్తూ ఉంటే నేను దేవుడి సామాన్లన్నీ శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్నాను. ఇంక ఇలా నేను బ్లౌజ్ పీస్ వేసుకుంటానండి బండ మీద. నీట్గా పరిచేసుకొని ఇంకా మనం దేవుని సామాన్లన్నీ నీట్గా అరేంజ్ చేసుకుంటే సరిపోతుంది. దేవుడికి బొట్టు పెట్టేకి గంధం కలుపుతాం కదండి, అందులో కొంచెం జవాది పౌడర్ ఉంటే కలుపుకోండి, చాలా మంచి వాసన వస్తుంది. అలాగే రోజ్ వాటర్ కూడా ఉన్నా కలుపుకోనికి, గంధం కలుపుకోనికి నీళ్ళకు బదులు రోజ్ వాటర్ వేసారనుకోండి, చాలా మంచి వాసన వస్తుందండి. ఇంకా పటాలను శుభ్రంగా తుడుచుకొని తడి బట్టతో, ఇంకా నేను బొట్లు మరీ ఎక్కువ పెట్టనండి, గంధం పూసి ఇలా చిన్నగా ఒక బొట్టు పెట్టేస్తానమాట. మరీ ఎక్కువ నిండా పెట్టనండి నేను. ఇంకా అన్నీ కూడా అలాగే అన్నీ తుడిచి పెట్టేసుకొని నీట్గా సర్దేసుకున్నాను. తర్వాత నేను ప్రసాదం కోసం బెల్లమన్నం పక్కన పొయ్యి మీద పెట్టేశానండి. ఇక్కడ ఈ పని అయిపోయేలాగా అన్నం ఉడికేస్తుందని అక్కడ పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా కలశానికి రెడీ చేసుకుంటున్నానండి. ఇలా ప్లేటు మధ్యలో కొంచెం గంధం పూసి కుంకుమ పెట్టేసి తర్వాత బియ్యం పోసుకొని కలశం చెంబుకి చుట్టూతా పసుపు పట్టించుకున్నానండి. నేను మొత్తం చుట్టూ అంతా పసుపు పట్టించేసి కింద సైడ్ కూడా కొంచెం కుంకుమ బొట్టు పెట్టేశాను. కలశం చెంబుకు తమలపాకు కడతారు కదా, దానికోసం రెడీ చేసుకుంటున్నానండి. నేను ఏవైనా ఆ గూట్లోనే అన్నీ పెట్టేసుకుంటానండి. నాకు కావాల్సిన వస్తువులన్నీ కూడా ఆ గూట్లోనే అన్నీ, ఒక చిన్న ట్రే లాంటిది ఉంది, అందులోనే నేను అన్నీ పెట్టేసుకుంటాను. తర్వాత ఇంకా టెంకాయకి పసుపు పట్టించి బొట్లు పెట్టేసుకున్నానండి. తర్వాత మనం కలశం చెంబులో నిండు కడవ నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసిన తర్వాత అందులో కొంచెం పసుపు, కుంకుమ, ఒక రూపాయి కాయిన్ వేయాలండి. తర్వాత మన దగ్గర జవాది పౌడర్ ఉంటే అందులో కూడా వేసామనుకోండి, మంచి వాసన వస్తుందండి. తర్వాత ఐదు తమలపాకులు కానీ, అవి లేకపోతే మామిడి ఆకులు పెట్టినా కూడా మంచిదేనండి.
దీపం పెట్టడం అయిపోగానే నేను వడి బియ్యం అన్ని తెచ్చి అక్కడ పెట్టానండి. ఐదు సోలలు వడి బియ్యం పోసాను, ఐదు కొబ్బరి గిన్నెలు, నాలుగు బెల్లముంటలు, తాంబూలం, ఖర్జూరాలు, పసుపు, కుంకుమ, గాజులు, పోగునూళ్ళు, పూలు అన్నీ అరేంజ్ చేసుకున్నానండి.
ఎవరు పోయినట్టే ఉన్నాడు.
మా ఇంట్లో అయితే కలశం ఇలా పెట్టి వడి బియ్యం పోసామండి. ఏమన్నా తప్పులుంటే చెప్పండి.